జన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ గా దళిత సోదరుడు దుర్గం లక్ష్మీనారాయణ ఎంపిక కావడం అభినందనీయమని మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు సిటిమల్ల భరత్ కుమార్ అన్నారు. జన్నారం మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులకు పొనకల్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ బాధ్యతలు చేపట్టిన పాలకవర్గం రైతులకు వెన్నుదన్నుగా నిలిచి వారి జీవితాల్లో వెలుగులు నింపి అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
సన్మానం చే చేస్తున్నటువంటి పెద్దలు భరత్ కుమార్ గారు, రాష్ట్ర నాయకులు ప్రదాస్ గారు మరియు బెంజమిన్ గారు, శ్రీకాంత్ గారు, ఇందయ్య గారు, ప్రవీణ్ గారు, ప్రభుదాస్ గారు, రవి గారు, పూర్తిగా మన అంబేద్కర్ బిడ్డలైన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ నన్ను ఈరోజు సన్మానం చేస్తు చేసి.
సోదరుడు లక్ష్మీనారాయణ గారు, వైస్ చైర్మన్ సోదరుడు ఫసివుల్లా గారు, వీరితో పాటు డైరెక్టర్లుగా నియామకమైన మా సోదరిమణి ఎల్లో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుల ద్వారా, రిజర్వేషన్ల ద్వారా మా సభ్యులందరూ మార్కెట్ కమిటీలో చైర్మన్లుగా, సభ్యులుగా మరి ఏ టైంలో వేసుకోవాలో ఆ విధంగా ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా పనిచేస్తూ మండలంలో మంచి పేరు సంపాదించాలని మా సంఘం యొక్క ఆలోచన, అభిమతం. ఈ సందర్భంగా వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. జోహార్ doctor Baba.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.